హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఎంబ్రాయిడరీ వర్క్స్ అయితే చూపిస్తానండి. కొత్త డిజైన్స్ అనేది వేసాను అనమాట. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో నేను చూపించే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది రెడ్ కలర్ పైన కొత్త డిజైన్ అండి. ఇప్పుడే అనమాట ఫస్ట్ టైం వేయడము. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, రౌండ్ నెక్. ఈ డిజైన్లో నేను త్రీ కలర్స్ అనేది యూజ్ చేశాను. Blue, silver, gold three colours అనేది యూజ్ చేశానండి. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, రౌండ్ నెక్. ఇదంతా కూడా చాలా సన్నగా వస్తుందన్నమాట థ్రెడ్. మామూలుగా మిషన్ ఏంటంటే సిక్స్ హండ్రెడ్లో ఉంటే కుట్టుకుంటూ వెళ్ళిపోతుంది, కానీ ఈ డిజైన్కి ఈ డిజైన్కి నేను ఫోర్ హండ్రెడ్లో పెట్టి కుట్టేశానండి. ఎందుకంటే మనకు ఇక్కడ వర్క్ అంతా కూడా చాలా సన్నగా ఉంటుంది. మనం స్పీడ్ ఎక్కువ పెడితే ఏంటంటే థ్రెడ్ అనేది తెగిపోతుంది. అందుకని చెప్పేసి ఫోర్ హండ్రెడ్ స్పీడ్లో పెట్టేసి ఈ డిజైన్ అనేది వేసాను అనమాట. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. వెనకాల బుటీస్ అయితే యాడ్ చేశాను. వర్క్ ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టోన్స్ అనేది స్టిచ్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రంట్. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటాయన్నమాట. చాలా బాగుందండి. సింపుల్గా ఉన్నా కూడా హ్యాండ్ వల్ల ఈ డిజైన్కి మంచి లుక్ అనేది వస్తుందన్నమాట. కింద ఇట్లా ఒకటి స్ట్రైట్ లైన్ ఉంటుంది. ఇది మిడిల్లో ఒక తీగలాగా పై వరకు అనేది వస్తుంది. ఇదంతా కూడా బూటీసేనండి. ఈ బూటీస్లో నేను అక్కడక్కడ ఈ స్టోన్స్ అనేది పెట్టేసాం అనమాట. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకు లో బడ్జెట్లో ఉంటుంది డిజైన్, కాకపోతే చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు ఇట్లా వస్తుందన్నమాట. ఈ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత కూడా నేను మీకు వీడియో చేసి పెడతాను. మనకు ఈ డిజైన్ అనేది ఇట్లాగా వస్తుంది. చాలా బాగుంటుందండి. స్టోన్స్ అనేది స్టిచ్ చేసిన తర్వాత చూడండి, మనకు మగ్గం లుక్ అయితే ఎట్లా ఉందో సేమ్ అదే విధంగా ఉంది. ఎవరైనా వేయించుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, నన్ను కాంటాక్ట్ అవ్వండి. అలాగే డిజైన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొక నలుగురికి యూస్ అయిపోతుంది. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా కొత్త డిజైన్ అండి. ఫస్ట్ టైం అనమాట వేయడము. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా.
పింక్ కలర్ క్లాత్ పైన లావెండర్ కలర్ అట్లాగే గోల్డ్, సిల్వర్ త్రీ కలర్స్ అనేది యూజ్ చేశానండి. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. నెక్ అంతా కూడా కట్ వర్క్ ఉంటుంది. అట్లాగే ఇదంతా కూడా లోటస్, మిడిల్లో ఇట్లాగే చిన్న పికాక్స్ అనేది ఉంటాయన్నమాట. చాలా బాగుందండి డిజైన్. దీనికి ఇంకా వర్క్ అనేది ఉంది. లోపల ఈ పేపర్ అనేది తీసేయాలి, అట్లాగే థ్రెడ్స్ అనేది కట్ చేసేసి స్టోన్స్ అనేది పెట్టేసేయాలన్నమాట. ఈ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత కూడా నేను మీకు పిక్ అనేది యాడ్ చేస్తాను. చూడండి, ఈ డిజైన్ చాలా బాగుంటుంది. ఇది కూడా టైం కొంచెం ఎక్కువగానే తీసుకుందండి, ఎందుకంటే చాలా దగ్గర దగ్గరగా కుట్టుకుంటూ వచ్చేసింది అనమాట. అందుకని టైం కూడా కొంచెం ఎక్కువగానే పట్టింది. కాకపోతే డిజైన్ మంచి నీట్గా ఉందన్నమాట లుక్ వచ్చేసి. వెనకాల కూడా అక్కడక్కడ బూటీస్ అనేది పెట్టేశానండి. ప్రతి బ్లౌజ్కి కూడా బూటీస్ అనేది యాడ్ చేస్తున్నానండి. నాది చిన్న మిషన్ అయినప్పటికీ కూడా ప్రేమ అనేది ఎక్కువ సార్లు మార్చినా కూడా కస్టమర్ సాటిస్ఫై అవ్వాలి, అందుకని చెప్పేసి నేను బూటీస్ అనేది యాడ్ చేస్తున్నాను. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్. ఫ్రంట్ ఇట్లా కట్ వర్క్ అనేది ఉంటుందండి. మీరు కట్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా కుట్టుకోవడానికి కొంచెం టైం కూడా ఎక్కువగానే పడుతుంది కాబట్టి మనీ కూడా కొంచెం ఎక్కువగానే తీసుకోవాల్సి ఉంటుంది నార్మల్ బ్లౌజ్ కంటే కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది హ్యాండ్స్. చూడండి, హ్యాండ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. థిక్గా ఉంది, బాగుంటుందన్నమాట డిజైన్ కూడా. పైన అంతా కూడా బూటీస్ వస్తాయి. ఈ డిజైన్లో మీరు ఫుల్ హ్యాండ్ వేయించుకోవాలన్నా, హాఫ్ హ్యాండ్ వేయించుకోవాలన్నా, మిడిల్ హ్యాండ్ వేయించుకోవాలన్నా కూడా సేమ్ ఇదే డిజైన్ అనమాట. మీరు సింగిల్ బార్డర్ అయినా కూడా వేసుకోవచ్చు. డిజైన్ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా స్టోన్స్ అనేది పెట్టేసిన తర్వాత, బ్లౌజ్ కుట్టేసిన తర్వాత దీని అవుట్పుట్ ఎట్లా ఉంది అనేది మీకు లాస్ట్లో తెలుస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది. ఇది కూడా కొత్త డిజైనేనండి. ఇంతకుముందు వీడియోలో చూపించాను, కాకపోతే ఈ మధ్యలో ఈ డిజైన్ బాగా వేయించుకుంటున్నారు. సో బ్యాక్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుందండి. ఇదేంటి కృష్ణ కలర్ క్లాత్ ఉంటుంది, దానిపైన లావెండర్ అట్లాగే గోల్డ్ టూ కలర్స్ అనేది యూజ్ చేశాను అనమాట. డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఈ డిజైన్ చాలామంది అయితే వేయించుకుంటున్నారు, అందరికీ కూడా బాగా నచ్చేస్తుంది. ఇంతకుముందు బూటీస్ వేస్తానని చెప్పారు, దీనికి ఎందుకు వేయలేదు అనుకుంటారేమో. ఈ కస్టమర్ వద్దని చెప్పేశారండి. జస్ట్ సింపుల్గా నెక్ దగ్గర ఒకటి వేస్తే సరిపోతుంది, బూటీస్ ఏం వద్దు అని చెప్పేశారనమాట. అందుకని చెప్పేసి నేను వెనకాల బూటీస్ అనేది యాడ్ చేయలేదండి. డిజైన్ లుక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి. బ్యాక్ వచ్చేసి ఇది, నెక్స్ట్ ఫ్రంట్ వచ్చేసి ఇది, హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఈ మధ్యలో పట్టు బార్డర్ అనేది ఎవరు కూడా వేస్ట్ చేయించుకోవట్లేదు అనమాట. బార్డర్ కింద ఈ డిజైన్ అనేది యాడ్ చేయించుకుంటున్నారు. స్టోన్స్ పెట్టేసిన తర్వాత ఈ డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక డిజైన్, ఇది కూడా కట్ వర్కేనండి. బ్లూ. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, బ్లూ కలర్ క్లాత్ పైన దీంట్లో కనకాంబరం కలర్ అట్లాగే ఎల్లో, గ్రీన్ త్రీ కలర్స్ అనేది యూజ్ చేశానండి. చాలా బాగుంటుంది కట్ వర్క్ డిజైన్. ఈ డిజైన్ ఎన్నిసార్లు వేసినా కూడా మళ్ళీ కొత్తగానే అనిపిస్తుంది. డిజైన్ చూడడానికి చాలా బాగుంటుందండి. వెనకాల ఇట్లాగా చిన్న చిన్న బుడ్డీస్ అనేది యాడ్ చేశాను.
కొన్ని కొన్ని ఏంటంటే కలర్ కాంబినేషన్ వల్ల లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సేమ్ ఇలాంటి డిజైనే నేను ఇంకొకటి కూడా వేసానండి. కాకపోతే దీనికి దానికి మీరు కంపారిజన్ చేసి చూడండి, ఈ లుక్ అనేది చాలా బాగుంటుందన్నమాట. బ్యాక్ వచ్చేసి ఇదండి, ఆ తర్వాత ఫ్రంట్ వచ్చేసి ఇది కట్ వర్క్ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా ఈ బూటీస్ వల్ల దీనికి భలే లుక్ అనేది వచ్చేసిందండి. యాక్చువల్ ఏంటంటే హ్యాండ్స్కి ఏమో డిజైనరు ఈ బూటీ ఇవ్వలేదన్నమాట, వేరే బూటీ ఇచ్చారు. నేను అది కూడా మీకు చూపిస్తాను. జస్ట్ బ్యాక్ మాత్రము ఈ బూటీస్ అనేది ఇచ్చేసారండి. అయితే నేను ఇంకా బ్యాక్ దానికి ఒకలాగా ఉంటుంది, హ్యాండ్కి ఒకలాగా ఉంటుందని చెప్పేసి ఒక్కొక్క బూటీని తీసుకొని దీన్ని కాపీ చేసేసి సరిగ్గా ఆర్డర్లో పెట్టేసి ఇట్లా అయితే డిజైన్ చేశానండి. సో ఇది వచ్చేసి హ్యాండ్స్. మీరు దీన్ని హాఫ్ హ్యాండ్స్ కుట్టుకోవాలన్నా ఫుల్ హ్యాండ్ కుట్టుకోవాలన్నా కూడా సేమ్ ఇదే డిజైన్ అనేది మనకు కంటిన్యూ అయిపోతుంది అనమాట. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ఇదే డిజైన్ వేరొక కాంబినేషన్తో వేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ అండి. ఎల్లో కలర్ పైన టూ కలర్స్, బ్లూ అట్లాగే సిల్వర్, ఓన్లీ టూ కలర్స్ అనేది ఉందన్నమాట శారీలో. శారీలో టూ కలర్సే ఉంది కాబట్టి నేను ఓన్లీ టూ కలర్స్ అనేది యూజ్ చేసి డిజైన్ అనేది వేశాను. ఇంతకుముందు చూపించాను కదండి, సేమ్ అదే డిజైన్, కాకపోతే కలర్ కాంబినేషన్ అనేది చేంజ్. అయితే ఇక్కడ చూడండి, బ్యాక్ నెక్కి బూటీ అనేది ఇట్లాగా పెట్టేశారు. కాకపోతే ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్కి చూడండి బూటీ అనేది ఇంకొకలాగా ఇచ్చేసారనమాట డిజైనర్. ఫస్ట్ నేను ఈ డిజైన్ వేశాను, తర్వాత నాకెందుకో బూటీ అనేది చేంజ్ చేద్దాం అనిపించింది. అందుకని చెప్పేసి మళ్ళీ ఈ బూటీ అనేది ఒక్కొక్కటి తీసుకొని మళ్ళీ ఇట్లాగా ఆర్డర్లో పెట్టేసి పెట్టేశాను అనమాట. డిజైన్ అనేది ఒకే విధంగా ఉంటే మనకి ఎక్కువగా టైం అనేది తీసుకోదండి. కాకపోతే మనకు మనంగా ఒక్కొక్క బూటీని యాడ్ చేయాలి, వేరే బూటీని ఈ డిజైన్లోకి తీసుకురావాలి అంటే కొంచెం టైం అనేది పడిపోతుంది. అందుకని చెప్పేసి నాకు దీనికంటే ఎక్కువ ఈ బ్లౌజ్కి టైం అనేది ఎక్కువగా పట్టింది. ఇవన్నీ కూడా మళ్ళీ నేను గ్రూపింగ్ చేసుకోవాలి, కలర్ కాంబినేషన్ అదంతా కూడా చూసుకోవాలి కాబట్టి దీనికంటే ఇది ఎక్కువ టైం అనేది తీసుకుంది. Same design. So ఈరోజు వీడియో అయితే ఇదండి. నేను చూపించిన బ్లౌజెస్లో మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది తప్పకుండా నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. ఇవన్నీ కూడా కుట్టేసిన తర్వాత నేను మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తాను. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన ఛానల్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే పాతవారు ఉంటారు కదా, వీడియోస్ని చూసి లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొక నలుగురికి షేర్ అయిపోతుంది. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.